మీతో ఎప్పుడెప్పుడు ఈ విషయం షేర్ చేసుకోవాలా అని మార్నింగ్ అంటే మార్నింగ్ కాదు, నేను ఈ న్యూస్ చూసినప్పటి నుంచి వెయిట్ చేస్తున్నాను అనమాట. అందుకని చెప్పేసి ఇప్పుడైతే మీ ముందుకు రావడం జరిగింది. ప్రజెంట్ ట్రెండింగ్ తెలిసిన విషయం కదా. అసలు ఎట్లా అంటే ఇవాళ రేపు సొంత వాళ్ళకు కూడా హెల్ప్ చేసేటోళ్ళు లేరు, అట్లుంది సమాజం. అట్లాంటిది ఎట్లా చెప్పాలి, రియల్ హీరో అయినా సరే ఆ, ఏ- స- సూర్య సార్ నిజంగా అసలు ఎంత మంచి పని చేసినారంటే ఎనిమిది వేల మంది విద్యార్థులకు ఉచిత విద్య, ఫిఫ్టీ యాభై ఒక్క మంది డాక్టర్లు, పద్దెనిమిది వందల మంది ఇంజనీర్లు, అసలు అంతమంది ఫ్యామిలీస్ని అసలు సేవ్ చేయడం అంటే ఒక ఊరు ఒక ఊరు అంతమంది అనుకోరాదండి. అసలు ఆ న్యూస్ చూసినప్పటి నుంచి అయితే నాకు నిజంగా కళ్ళప్పుడు నీళ్ళు నాకు కూడా వచ్చేసినాయి. అయినా కూడా ఎంత సింపుల్గా ఉంటారు కదా అసలు. నిజంగా చాలా అందరూ అంటే చాలా మంది ఉండొచ్చు ఇంకా హెల్ప్ చేసిన వాళ్ళు, కానీ నిజంగా అస- ఆ సార్కి నేను ఎంత ఫ్యాన్, ఎంత పెద్ద ఫ్యాన్ అంటే అంత పెద్ద ఫ్యాన్ని, చాలా ఫ్యాన్ని. రీసెంట్గా కూడా ఒకటి ప్రీ రిలీజ్ ఈవెంట్ అయితే కూడా వెళ్ళి మరీ చూసి వచ్చిన సార్ని. అసలు చాలా గ్రేట్ కదా నిజంగా. అసలు అది మీతో నాకు ఎప్పుడెప్పుడు మీతో షేర్ చేసుకోవాలని అనిపిస్తుంది అనమాట. అంటే నా నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది, నేను అభిమానించే హీరో ఇంత గొప్ప పని చేసిందని. అంటే మీకు ఉండొచ్చు, నిజంగా సార్కి నేను చాలా బిగ్ ఫ్యాన్ని. అది ఎప్పుడంటే అది మూవీ ఉంది కదా ఫ్రెండ్స్, గజని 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 మూవీ అప్పటి నుంచి సార్కి ఫ్యాన్ అయిపోయినా. అండ్ ఆల్మోస్ట్ అన్ని మూవీ చూస్తా సార్ నేను. ఆ, అసలు ఈ న్యూస్ చూసినప్పటి నుంచి నాకు హ్యాపీనెస్ మామూలుగా లేదు. అసలు నిజంగా ఆయన వెళ్ళి కలవాలి అన్- నిజంగా చెప్పాలంటే ఒక హగ్గు కూడా ఇవ్వాలని అంత అనిపిస్తుంది. కానీ తను ఎక్కడ, మనం ఎక్కడ చెప్పండి, మనం మనల్ని మళ్ళంటి కలుస్తారా? కలిసి రోజు అంటూ ఒకటి వస్తుంది అంటారా నిజంగా? అసలు చూడడమే మొన్న లాస్ట్ మంత్ టూ మంత్స్ దాకా వెళ్ళి ఆ, గుంపులో అయినా సరే చూడగలిగిన చాలా హ్యాపీ అనిపించింది. నిజంగా కలిసే రోజు అంటూ ఒకటి వస్తే బాగుండని అనిపిస్తుంది. ఉమ్, అనిపిస్తుంది ఇప్పుడైతే ఖచ్చితంగా కలవాలనిపిస్తుంది, కానీ ఆ రోజు ఎప్పుడు వస్తుందో తెలియదు. నాకు పిచ్చి పిచ్చి హ్యాపీగా ఉంది. అసలు ఇలాంటి వాళ్ళు ఇంకా ఈ సమాజంలో ఉన్నారా అని. ఎంతసేపు డబ్బులు సంపాదించుకున్నామా, ఆస్తులు కూడా పెట్టుకున్నామా అన్నట్టుగానే ఉంటారు. కానీ అట్లాంటిది సార్ ఇంత గొప్ప పని చేసిందంటే అసలు మామూలు విషయం కాదు. అంతమంది కాదు, అన్ని ఫ్యామిలీస్ మీరు ఆలోచించండి. ఎనిమిది వేల మంది విద్యార్థులు, యాభై ఒక డాక్టర్లు అంటే అన్ని ఫ్యామ్ పద్దెనిమిది వందల ఇంజనీర్లు, అసలు మామూలు విషయం కాదు. వాళ్ళు ఇంకెంతమందిని సేవ్ చేస్తారు, వాళ్ళ వాళ్ళు ఇంకెంతమంది బాగుపడతారు. అసలు హ్యాట్సప్ నిజంగా. ఆ, మనం అనుకుంటాం ఎన్నెన్నో అనుకుంటాం కానీ అన్ని కావు. కానీ అంత కొన్- అంతమంది కళలు సార్ నెరవేర్చిండు చూడండి. హ్యాట్సప్ సార్, నిజంగా హ్యాట్సప్. నాకు పిచ్చి పిచ్చి హ్యాపీగా అనిపిస్తుంది నిజంగా. ఏ అంటే నాకు మాట్లాడడం రాకపోవచ్చు, కానీ మీ అందరితోనైతే ఈ విషయం షేర్ చేసుకోవాలంటే నాకు హ్యా- అనిపిస్తుంది అనమాట. అందుకని షేర్ చేసుకుంటున్నా. మీకు ఎట్లా అనిపించింది సార్ గురించి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ హ్యాపీని మీకు కూడా హ్యాపీ అనిపిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నాతో షేర్ చేసుకోండి, ఓకేనా? నాకు నిజంగా ఎంతసేపు అయినా మాట్లాడాలనిపిస్తుంది కానీ ఏం మాట్లాడాలో అర్థం కావట్లే. అంత సార్ గురించి ఏం చెప్పాలి. నిజంగా జ్యోతిక మ్యామ్ జ్యోతిక మ్యామ్ అయితే నిజంగా లక్కీ పర్సన్, అలాంటి సార్ని హస్బెండ్గా పొందినందుకు నిజంగా. ఆ, ఆ, నేనేమన్నా తప్పుగా మాట్లాడంటే ఏమనుకోకండి, నాకు హ్యాపీనెస్లో మాట్లాడేస్తున్నా, కానీ మాట్లాడకుండా ఉండలేకపోతున్నా. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది సార్ నిజంగా. మన దేవుడు అంటారు కదా, మనసులో దేవుడు, అట్లా అనిపిస్తుంది. ఎందుకంటే మనం చాలా మంది చాలా కలలతో ఉంటారు, కానీ అవన్నీ నిజం చేసుకోలేరు. హా, నేను కూడా ఎన్నో అనుకున్నా, కానీ కు- కాలేకపోయినా. నిజంగా నాకు కూడా ఒక ఇలాంటి ఒక సపోర్ట్ దొరికింటే కానీ నేను కూడా ఎక్కడికి వెళ్ళేదాన్ని, ఎక్కడికి వెళ్ళేదాన్ని కాదు ఏమో, ఇంకెలా ఉండేదానో తెలీదు. ఏదో నేనున్నంత దానికి ఈ మాత్రమే ఉండగలిగినా చాలు. నాకు నాకంటూ ఒక రోజు వస్తే నా విషయాలు కూడా మీతో షేర్ చేసుకున్న రోజు రావాలని కోరుకుంటున్నాను నేనైతే. ఎనీహౌ నాకైతే పిచ్చి పిచ్చి హ్యాపీగా ఉంది, అందుకని నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఓకేనా, బాయ్. మీరేమనుకుంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you sir, thank you, love you so much Surya sir, నిజంగా లవ్ you so much.